ఏంటంటే దీనివల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ థైరాయిడ్ గ్లాండ్స్ పనితీరు మెరుగవుతుంది. దాంతోపాటు ఈ కొంతమందికి స్నోరింగ్ ఉంటుంది, గురక కొట్టే సమస్య పోతుంది, ఈ టాన్సిల్స్ ప్రాబ్లమ్స్ పోతాయి. దాంతోపాటు బ్రెయిన్ మీద ప్రెషర్ అంతా పోతుంది అనమాట. ఇంత సింపుల్గా బ్రెయిన్ మీద ప్రెషర్ తీసేయచ్చు. ఏం లేదు, సింపుల్. గొంతులో నుంచి ఈ విధంగా శ్వాస వదలడం, ఈ విధంగా వన్ మినిట్ చేయండి. వన్ మినిట్లోనే ఇంత రిజల్ట్ వస్తుంది. డైలీ వన్ మినిట్ చేయలేము. ఇంకా వీలైతే సాయంత్రం వన్ మినిట్, ఎక్కువ అవసరం లేదు, గంట గంటలు అక్కర్లేదు. One minute must, one minute చేస్తే చాలు. ఉదయం ఒక నిమిషం, సాయంత్రం ఒక నిమిషం చేయండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. దాంతోపాటు ఇదొక బెనిఫిట్, ఇంకో బెనిఫిట్ ఏంటంటే మన వాయిస్లో మంచి స్పష్టత పెరుగుతుంది, వాయిస్లో మంచి క్లారిటీ వస్తుంది. దాంతోపాటు స్నోరింగ్.